Hi guys, welcome back to our channel Bullet Chandini and welcome back to the Puri series of episode 2. Episode 1 ఎవరైనా చూడకపోతే కింద రిలేటెడ్ వీడియోస్లో ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఇది వచ్చేసి డే 2 అనమాట. డే 2 మేము ఒక ట్రావెల్ బుక్ చేసుకున్నామండి. పర్ హెడ్ 300 రూపీస్ పట్టింది. ఇందులో ఈ ఫస్ట్ డే వచ్చేసి వీళ్ళు Konark sun temple, Konark beach, Lingaraj temple, మన భువనేశ్వర్లో ఉన్న జూ కానివ్వండి, అండ్ ఖండగిరి అనే కేవ్స్ ఇవి కవర్ చేశారనమాట. ఫ్రమ్ పూరి టు భువనేశ్వర్ ఈ ట్రిప్ అనేది. సో మార్నింగ్ 7 o'clockకి మేము బస్ అయితే ఎక్కాము. 7 తర్వాత అరౌండ్ 8:30 9కి మాకు కోనార్క్ బీచ్ దగ్గరికి తీసుకొచ్చారనమాట. ఇక్కడ కూడా కొంచెం లైట్గా ఫొటోస్ తీసుకున్నాము. కానీ నాకు ఇక్కడ బ్యాక్ పాయింట్ ఏం నచ్చలేదు అంటే 10 మినిట్స్ అంటే 10 మినిట్సే ఆపుతారనమాట. 15 మినిట్స్ అంటే 15 మినిట్సే స్టాప్ ఉంటుంది. తర్వాత మనం వెళ్ళినా వెళ్ళకపోయినా బస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో కాల్ అయితే చేస్తున్నారు, కానీ నాకు అంటే పెద్దవాళ్ళతో వెళ్ళేటప్పుడు అదేమో కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. Because మనం అంటే పరిగెత్తగలుగుతాము, బట్ వాళ్ళు అంత మనలాగా అడాప్ట్ అవ్వలేరు కదా. సో నాకు ఒక్క పాయింట్ చిన్న డిసప్పాయింట్మెంట్ అనిపించింది. రెస్ట్ ఆల్ నాకు చాలా బాగా నచ్చింది ట్రిప్ అయితే. అంటే పర్ హెడ్ 300 రూపీస్ అనేది చవక. ఏసీ వచ్చేసి 480 రూపీస్ ఎంతో పడుతుంది. అది చాలా రీజనబుల్ బడ్జెట్. కానీ పెద్దవాళ్ళతో ఏంటంటే 10 మినిట్స్లో వచ్చేయాలి అంటే వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి నడిచేసరికి టైం పట్టేస్తుంది కదా. అండ్ పిల్లలతో ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కానీ యాజ్ పర్ లొకేషన్ ఇది అంతా చాలా అంటే చాలా బాగుంది. సో ఆల్ ఓవర్ ట్రిప్ రుద్విన్ అయితే మంచిగా ఎంజాయ్ చేశాడు. అండ్ మాకు పెద్ద పెద్ద షాకులు కూడా ఇచ్చాడు. ఫస్ట్ ఎపిసోడ్లో నేను మిగతాది షేర్ చేసుకున్నాను. సో రుద్విన్ చూడండి హ్యాపీగా పరిగెట్టేస్తున్నాడు అనమాట. ఇక్కడ గుర్రం మీద ఎక్కి ఫోటోలు వీడియోలు ఇవన్నీ తీసుకున్నాడు. అండ్ ఇవన్నీ కూడా రుద్విన్కి ఒక బ్యూటిఫుల్ మెమరీగా ఉండాలి. ఎప్పుడన్నా మన ఛానల్లోకి వస్తే తను చూసుకుంటే ఇది నేను ఇక్కడికి వెళ్ళాను అంటే బేసిక్లీ మా టైంలో అంటే లైక్ నా టైంలో నాకు ఇవేం లేవు. సో రుద్విన్కి ఇది ఒక మెమరీగా క్రియేట్ అవ్వాలి. రుద్విన్ ఏమేమి తిరిగాడో ప్రెజెంట్ వాడికి ఊహ లేదు. సో కొంచెం పెద్ద అయితే ఊహ అనేది వస్తుంది, అప్పుడు ఇంకా ఎంజాయ్ చేస్తాడు. నేను ఇక్కడికి వెళ్ళాను, ఇది చేశాను, ఇది చూశాను అని. అందుకనే మెమరీస్ వాడికి క్రియేట్ చేస్తున్నాను. అలానే నా ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. అక్కడ బీచ్ అయిపోయిన తర్వాత మేము konark sun temple వెళ్ళాము. వెళ్ళే దారిలో ఫుల్గా బొమ్మలు, అంటే యూజువల్లీ ప్రతి తీర్థయాత్రలో ఉన్నట్టే బొమ్మలు కానివ్వండి, హ్యాండ్ బ్యాగులు కానివ్వండి, క్రాఫ్ట్ వర్క్లు కానివ్వండి. అండ్ ఇది పూరి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీరు ఎక్కడికి వెళ్ళినా తీర్థయాత్రలకి జగన్నాథ్ స్వామివి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బొమ్మలు అవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో అవే ఆల్ ఓవర్ ప్లేస్ ఆన్ చేశారనమాట. సో అందుకనే నేను ప్రతి షాప్ ఏ షాప్ని అంత డీటెయిల్డ్గా వెళ్ళి చూపించి ఎక్స్ప్లోర్ చేయలేదు. సో ఆల్మోస్ట్ మీకు అవన్నీ అవే కనిపిస్తాయి. అండ్ ఎస్పెషల్లీ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి మనకి స్పెట్స్ ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. ఈయన్ని చూశారు కదా, ఈయన మన తెలుగు ఆయన. యూట్యూబ్ అనగానే చాలా ఎగ్జైట్ అయ్యి నన్ను తీయండి అమ్మా, నన్ను తీయండి అని చెప్పి ఎగ్జైట్ అయ్యాడు. అండ్ మా టూరిస్ట్ గైడ్ అనమాట. వీళ్ళ దగ్గర మేము ప్యాకేజ్ కూడా బుక్ చేసుకున్నాము. ఇప్పుడు ఈయన మా ఏదైతే ట్రావెల్ ఆయన ఉన్నారో తీసుకెళ్ళి సెపరేట్ చేసేసారు. ఇక్కడ మాకు టూరిస్ట్ గైడ్లను అప్పచెప్పారనమాట. సో మాకు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ అసలు టెంపుల్కి సంబంధించి కానివ్వండి, లేదంటే అసలు నాగగర్భ అని చెప్పి అక్కడ మనకు ఒక టెంపుల్ ఉండింది అపార్ట్ ఫ్రమ్ Konark. సో వాటి డీటెయిల్స్ కానివ్వండి అవన్నీ చెప్పారు. అండ్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇక్కడ ట్రావెల్స్ వాళ్ళందరికీ హోటల్స్తోని ఏమంటారు ఒక కంబైన్షిప్ ఉంటుంది అనమాట. మనం తిన్నా తినకపోయినా, మనం ఫుడ్ తిన్నా తినకపోయినా వాళ్ళకి కమిషన్ అనేది వెళ్ళిపోతుంది. సో కాబట్టి నా సజెషన్ అంటే నేను పర్సనల్గా ఫేస్ చేసింది, దయచేసి వాళ్ళు చూపించిన దగ్గర మాత్రం తినొద్దు. బయటకు వస్తే మీకు అన్నీ రెడీగానే ఉంటాయి, చాలా ఆప్షన్స్ ఉంటాయి కూడా తినడానికి. మేమైతే బాగా దెబ్బైపోయినాము ఒక్క విషయంలోని. సో అది నా సజెషన్ అనమాట. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ట్రావెల్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేమేం ప్యాకేజ్ బుక్ చేసుకుని వెళ్ళాము అండ్ అక్కడ మీరు దిగాక కూడా మీకు ఎన్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో ఇదనే కాదు, మీరు అక్కడికి వెళ్ళాక కూడా చక్కగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ నా ఉద్దేశంలో పూరి అనేది నాకు ఒక బెస్ట్ టెంపుల్ అయిపోయింది. నేను చాలా టెంపుల్స్ విజిట్ చేశాను, బట్ ఇదొక బ్యూటిఫుల్ బెస్ట్ మెమరీ అన్నట్టు అయిపోయిందనమాట. చూసారు కదా, అదే konark sun temple. టెంపుల్ మొత్తము ఒక టాప్ నాచ్ ఉందండి. నాకు అసలు మాట రాలేదు. మొత్తం అంతా రాయి మీద చెక్కారు, చాలా బ్యూటిఫుల్గా చెక్కారు. అండ్ మా రుద్విన్ అయితే చాలా ఎగ్జైట్ అయిపోయాడు ఇవన్నీ చూసి, because వాడికి కొత్త అట్మాస్ఫియర్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ చూడటం ఇప్పుడు పిల్లలు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు కాబట్టి చాలా ఎగ్జైట్ అయ్యేవాడు. అండ్ కొంచెం నాకు అదే చెప్తున్నాను కదా, వీళ్ళందరితో నడిచి ఈ ట్రావెల్ అనేది ఇబ్బంది అయింది. కానీ మా మమ్మీ చూసారా రుద్విన్ ఎలా ఎక్కించేసుకున్నారో పైకి, పాపం వాడు నడవలేకపోయాడు. అలా అని కంటిన్యూస్గా ఎత్తుకోవడం కూడా చాలా ఇబ్బంది అయింది. పక్కన ఫోటోగ్రాఫర్స్ ఒక 50-100 అట్లా చార్జ్ చేస్తున్నారు, ఇన్స్టెంట్గా కూడా మనకు ఫొటోస్ తీసిస్తున్నారు. కానీ ఇంకా మన ఫోన్స్ వచ్చాక మనకు అంత నెసెసరీ అయితే అనిపించదు కదా. టెంపుల్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అసలు all the four nooks of corner నాకు ఎక్కడి నుంచి తీయాలో కూడా టెంపుల్ అర్థం కాలేదు వీడియో. ఇది స్టార్టింగ్ మీకు ఒక చిన్న టాంబ్లా ఉంటుందన్నమాట. తర్వాత కొంచెం ముందుకెళ్ళాక మీకు గుడి ఆల్ ఓవర్ స్ట్రక్చర్. అండ్ నేను చాలా షాక్ అయిన విషయం ఏంటంటే ఇది నిజంగా మనుషులే చెక్కారా, ఎంత టైం ఎట్లా పట్టింది వీళ్ళకి చెక్కటానికి అన్నట్టు ఉండిందండి. ఒకటికి మించింది ఒకటి. అండ్ konark sun temple గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మీకు లింగరాజ్ టెంపుల్ కోసం కూడా చెప్పాలి. సో లింగరాజ్ టెంపుల్ అనేది మనకు భువనేశ్వర్ దగ్గర ఉంటుందండి. అదైతే 72 సంవత్సరాలు పట్టిందంట గుడి కట్టడానికి. అదే 72 సంవత్సరాలు అయితే konark sun temple కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టుంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎంతో మంది కష్టం ఉంది ఈ గుళ్ళ అని నాకు అనిపించింది. అండ్ మా టూరిస్ట్ గైడ్ అనమాట, అక్కడ స్పెట్స్ పెట్టుకొని మీకు బ్లూ షర్ట్ కనిపిస్తున్నారు కదా, మాకు ప్రతిదీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి తెలుగు ఉంటామని చెప్పి ఇంగ్లీష్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళందరూ గవర్నమెంట్ టూరిస్ట్ గైడ్లు అండి. సో వాళ్ళు పెయిడ్ అనమాట.
మనమేం సెపరేట్గా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ యా, అక్కడ చక్రాలు కనిపిస్తున్నాయి చూసారా మీకు టెంపుల్ కిందన. అది ఒక్కొక్క చక్రం ఒకప్పుడు టైం చెప్పేదంట. ఇప్పటికీ కూడా టైం తిరగట్లేదు, కానీ మనం ఐడెంటిఫై చేయొచ్చు, దానికి ఒక థీరీ ఉంది అని మాకు టూరిస్ట్ గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ జనాలు అయితే అస్సలు ఖాళీ లేరండి. టెంపుల్ అయితే రెండు కళ్ళు నిజంగా చాలలేదు. మీకు ఫోన్లో ఎలా ఉందో నాకు తెలియదు, బట్ టు బీ పర్టికులర్ దగ్గర నుంచి చూస్తే మాత్రం రెండు కళ్ళు సరిపోనమాట, అంత అందంగా ఉంది. అండ్ ఎన్నో ఫొటోస్ తీసుకున్నాం మేమైతే, చాలా ఎంజాయ్ చేసాము. అండ్ నాకు ఈ ట్రిప్ 300కి చాలా వర్తబుల్ అనిపించింది. కాకపోతే కొంచెం ఓపిక పట్టాలి, ఎందుకంటే కూర్చొని వెళ్ళాలి, ఒళ్ళు నొప్పులు అవి వచ్చేస్తాయి కాబట్టి. అంటే ఆల్మోస్ట్ 240 కిలోమీటర్స్ మేము అప్ అండ్ డౌన్ జర్నీ చేసామన్నమాట. సో అదొక్కటి, అంటే మార్నింగ్ 7కి వెళ్ళిపోతే మా ఇంటికి వచ్చేసరికి, అంటే మా రూమ్కి వచ్చేసరికి 8, 8:30 అరౌండ్ అయిపోయింది. So almost 13.5 hours journey అనమాట. కొంచెం డిఫికల్ట్ టాస్క్ అయింది, బట్ సమ్హౌ మేనేజ్ అయితే చేసాము. చూసారా ఇది ఎంత పర్టికులర్గా ప్రతి చిన్న చిన్న నూక్స్ అండి, చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉండింది. అదే చెప్తున్నాను కదా, కొన్నిసార్లు స్పీచ్లెస్ అయిపోతాము కొన్ని కొన్ని చూసి. నేను అట్లా ఇది స్పీచ్లెస్ అయిపోయాను అనమాట. అండ్ మా అత్తయ్య గారు కూడా మంచిగా ఎంజాయ్ చేశారు పాపం. అంటే మళ్ళీ ఎప్పుడు వెళ్తానో వెళ్ళనో, ఈ ఇయర్ ఈసారికి అయిపోయింది ఇంక ఇట్లా అన్నట్టు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో అదండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వచ్చి ఇట్లా ఈ చిన్న చిన్న టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్, జూలు అన్నీ కూడా మేము కవర్ చేయగలిగాము. అంటే ఈ ట్రావెల్ ప్యాక్స్ వల్లే. ఇండివిజువల్గా వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది, మనకు కూడా తెలియదు. సో konark Sun Temple అనేది మేము ఫినిష్ చేసుకొని అక్కడ నుంచి లింగరాజ్ టెంపుల్కి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది భువనేశ్వర్లో ఉందండి. సో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ టెంపుల్ అనమాట. ఇక్కడ చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే మనం నడిచి వెళ్ళాలి. ఇక్కడ మాకు జస్ట్ 30 మినిట్స్ టైం ఇచ్చారు. ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గర ఆపేశారు. 10 రూపీస్ అనమాట ఆటో ఛార్జ్ చేస్తారు. వెళ్ళి ఆటో ఎక్కి మళ్ళీ పరిగెత్తి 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 గుడి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేయాలన్నమాట. ఈ 30 మినిట్స్లో ఎంత జరుగుతుంది. కానీ ఇంకొక డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మాకు ఫోన్స్ ఎలో చేయలేదు లోపలికి. సో తప్పలేదు, అప్పటికే మా మొహాలు మాడిపోయినాయి పాపం. అంటే చాలా స్ట్రెయిన్ అయిపోయాం మాకు తెలియకుండా. మేము కొంచెం ఇగ్నోర్ చేసేయండి, మా రుద్విన్ పక్క నుంచి అరుస్తున్నాడు అనమాట, పాటలు పాడుకుంటున్నాడు. సో యా, అలా గజిబిజి గజిబిజిగా వెళ్ళామన్నమాట. అంటే it was all of confusion, మాకు టైం అయిపోతుంది, ఎల్లో వస్తామా రామా. అలా మేము అటు నుంచి ఇంకా స్టార్ట్ అవ్వకముందే మాకు కాల్స్ వచ్చేసినాయి అనమాట, వచ్చేయండి వచ్చేయండి అని. ఇదంతా లింగరాజ్ టెంపుల్ బయట అండి, ఇక్కడే ఆపేస్తారు మనకి. ఇది ఒక చిన్న టాంబ్, ఇంకా లోపలికి వెళ్ళి ఇటు నడిస్తే మనకు గుడి ఉంటుంది. కానీ చెప్పులు అన్నీ ఒక దగ్గర హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటున్నారు, మనకైతే లోపలికి ఎలౌ చేయించలేదు. కాబట్టి కొంచెం నాకు డిసప్పాయింట్మెంట్ అనిపించింది చూపించడానికి, నేను చూపించలేకపోయాను అనేది. అండ్ యా, అట్లా జూకి వెళ్ళాము. ఇదిగోండి మీరు చూసే మెయిన్ టెంపుల్ అక్కడే ఆ లోపల ఉంది. ఇదైతే 72 సంవత్సరాలు పట్టిందంట గుడి కట్టడానికి. ఒక రాజు, రాజు కొడుకు, రాజు మనవడు ముగ్గురు కలిపి కట్టించారంట. 3 తరాలుగా విభజించి గుడి కట్టించబడింది అని చెప్పారు.
స్వామివారు అయితే పాతాళ లోకానికి ఉన్నారండి. పైన చిన్న మీకు వెండి పూత మాత్రమే ఉంటుంది, విభూదిలా రాసేసి ఒక వెండి పూతలా వేశారంతే. సో ఈ టెంపుల్స్ అన్నిటిలో కూడా నాకు ఈ ఒరిస్సా సైడ్ ఏమనిపించింది అంటే టెంపుల్స్ బయట చాలా బాగున్నాయి, లోపల మన సౌత్ ఇండియన్స్ ఇచ్చే అంత ప్రిఫరెన్స్ దేవుళ్ళకి అలంకరణ పరంగా లేదు అనేది నేను నోటీస్ చేశాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి, నేను ఎవరిని డిస్క్రిమినేట్ అయితే చేయట్లేదు. అంటే వాళ్ళ కల్చర్ అది, మన కల్చర్ ఇది అనేది నా ఉద్దేశం అంతే. సో యా, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మరిన్ని బ్యూటిఫుల్ కాంటెంట్ కోసం పక్కనున్న నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి పెట్టుకోండి. సో that నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అలాగే మా రుద్విన్ వీడియోస్ మీ అందరికీ చాలా నచ్చుతున్నాయి అనేది నాకు అర్థమవుతుంది. వాడితో చేసిన వాటికి మంచి మంచి రెస్పాన్సెస్ వస్తున్నాయి. ఇంకా మరిన్ని కాంటెంట్స్, మీకు ఎలాంటి కంటెంట్ నచ్చుతుందో నాకు కింద కమెంట్ సెక్షన్లో పెడితే సో అట్లాంటి కంటెంట్ అట్లీస్ట్ డెలివర్ చేయడానికి ట్రై చేస్తాను. So yeah, take care, bye.